ఇప్పుడు సినిమా ప్రమోషన్స్ కోసం బయటికి రావాలన్నా, సినిమా ప్రమోషన్స్లో మాట్లాడాలన్నా స్టార్స్ వణికిపోతున్నారు. దానికి కారణం మనకు తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో పాపులారిటీ సంపాదించుకున్న అల్లు అర్జున్ అరెస్ట్ కావటమే. Allu Arjun Pushpa two cinema promotions కోసం బాగా కష్టపడ్డాడు. అనుకున్న రీతిలోనే సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇంకా పక్కాగా చెప్పాలి అనుకుంటే అనుకున్న దాని మీద కూసింత ఎక్కువగానే సక్సెస్ అయింది. ఇప్పటి వరకు ఇండియన్ బాక్సాఫీస్ హిస్టరీలో ఏ మూవీ కలెక్ట్ చేయనన్ని కోట్ల కలెక్షన్లు కలెక్ట్ చేసి అతి తక్కువ టైంలోనే వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన మొట్టమొదటి తెలుగు సినిమాగా ఇండియాలో బిగ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే అల్లు అర్జున్ జైలుకు వెళ్లటం అందరికీ షాకింగ్గా అనిపించింది. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందింది. అల్లు అర్జున్ వల్లే ఆ ప్రమాదం జరిగిందంటూ పోలీసులు ఆరోపిస్తూ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బన్నీ తన టాలెంట్తో అదేవిధంగా పలుకుబడంతో ఉపయోగించి మధ్యంతర బెయిల్తో బయటకొచ్చారు. అయితే బెయిల్ క్యాన్సిల్ చేయాలంటూ పోలీసులు హైయర్ అఫీషియల్స్కి రిక్వెస్ట్ చేస్తున్నారు. కాగా ఇప్పుడు ఈ ఇష్యూ కారణంగా హీరోయిన్స్ తమ సినిమా ప్రమోషన్స్కు రావాలంటేనే భయపడిపోతున్నారు. మేకర్స్ సరైన సెక్యూరిటీ, అదేవిధంగా ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ అవ్వదు, ఎటువంటి ఇష్యూస్ రావు అని హామీ ఇస్తేనే మేము సినిమా ప్రమోషన్స్కి వస్తామంటూ హీరోయిన్స్ బల్లగుద్ది మరీ చెబుతున్నారట. ఒకప్పుడు హీరోయిన్స్ సినిమా ప్రమోషన్స్లో చురుగ్గా పాల్గొనేవారు. కానీ అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత హీరోయిన్స్ భయపడిపోతున్నారు. హీరోయిన్స్ని చూడటానికి జనాలు ఎగబడిపోతారు. సంధ్యా థియేటర్లో జరిగినట్టే బయట కూడా జరిగితే ఎవరో రెస్పాన్సిబిలిటీ అంటూ హీరోయిన్స్ మేకర్స్ పై చాలా చాలా ప్రెజర్ తీసుకొస్తున్నారట. పూర్తి సెక్యూరిటీ ఇస్తేనే సినిమా ప్రమోషన్స్కి అటెండ్ అవుతామంటూ చాలా మంది మేకర్స్తో హీరోయిన్స్ వాదిస్తున్నారట.